మాజీ ఆయుష్ శాఖ మంత్రి శ్రీ శ్రీపాద యశోపతి నాయక్కి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీని మూలంగా రాబోయే కాలంలో ప్రజలకు మూల చికిత్స, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేని ఆరోగ్య విధానం, అతి తక్కువ ఖర్చుతోనే కాకుండా ఆయుర్దాయం పెరిగేలాగా, అసహజ మరణాలు తగ్గేలాగా ఉపయోగపడే ఆక్యుపంక్చర్ని గుర్తించడం ఓ మంచి పరిణామంగా చెప్తా ఉన్నాం. మరియు మరి ఈ గుర్తింపు రావటంలో రాష్ట్ర ప్రభుత్వ పాత్రని కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం తరపున మరి మనం chief principal secretary Shri M T Krishnababu గారు, ఆయుష్ డిపార్ట్మెంటు ఎప్పటికప్పుడు నివేదికలు పంపుతూ త్వరగా ఈ విధానం గుర్తించబడేలాగా చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం త్వరగా ఆంధ్రప్రదేశ్ ఆక్యుపంక్చర్ కౌన్సిల్ ఏర్పాటు చేసి దాని ద్వారా మరి ఆక్యుపంక్చర్ విద్యని మరి అందించటానికి కాలేజీలు ఏర్పాటు చేయవలసినదిగా కోరుతున్నాం. అలాగే ఆక్యుపంక్చర్ యొక్క విశిష్టతని అందరికీ తెలిసేలాగా పరిశోధనా కేంద్రాలని ప్రారంభించి ఆ పరిశోధన ఫలితాలను ప్రజలకు అందేలాగా త్వరగా ఏర్పాట్లు చేయవలసిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ, అలాగే మరి ఈ మంచి కార్యక్రమాన్ని మరి మందులు లేని స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి ఒక పునాది భారత ప్రభుత్వం చేపట్టినందుకు ప్రపంచంలో ఇది మంచి ఆదర్శప్రాంతమైన వైద్య విధానంగా వెలుగొందుతుందని చెప్తా ఉన్నాం.